Friends, welcome to Gana Maddilety channel. Friends, Kurnool జిల్లా కర్నూలు మండలం రేమట గ్రామం నుంచి రెండు పళ్ళ కోడలు అమ్మకానికి వచ్చాయి. రెండు వ్యవసాయం కోడలు ఫ్రెండ్స్. సో మూడు మూరలు ఉన్న కోడలు, రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. మంచి వ్యవసాయం కోడలు అమ్మకానికి వచ్చాయి. కర్నూలు జిల్లా కర్నూలు మండలం రేమట. ఫ్రెండ్స్, రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి ఎవరికైనా కావాలంటే. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మన ఛానల్ నెంబర్ 9550718530, 9550718530. ఈ నెంబర్కు వీడియోస్ ఫోటోస్ పంపించండి మీరు ఒకవేళ అమ్మాలనుకుంటే నా ఛానల్ ద్వారా. ఇంకా వీడియో పెట్టిన తర్వాత డీటెయిల్స్ కరెక్ట్గా చెప్పండి. రేటు, సైజు, మీ యొక్క ఊరు, అన్ని విషయాలు వివరాలన్నీ కరెక్ట్గా చెప్పండి. ఇంకా వీటి యొక్క ధర వచ్చేసి 1,25,000 చెప్పారు. 1,25,000 అంటారు రేటు. ఇంకా తగ్గు అవకాశం ఉంది, తగ్గుతారు. మీకు ఇష్టం ఉంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.